Okay bro, green shirt bro, ఇప్పుడు అరవచ్చు ఛానల్సే కాబట్టి. చాలు, మీ గూగుల్ పే మీకు వచ్చేస్తుంది. సో మైక్ ఇవ్వండి.
ఏమండి, అన్ని పిఆర్ స్టంట్లు ఉండవండి, కొన్ని జెన్యున్ ఎమోషన్స్ ఉంటాయి గీత గారు. అన్ని అందరి అన్- అందరి జెన్యున్ అన్నిటినీ మీరు పిఆర్ స్టంట్ అనేస్తే ఎలా?
అప్పుడు జెన్యున్ గా కనిపించే పర్సన్స్ పెట్టాలి.
ఒక ఎమోషన్ పంతొమ్మిది ఏళ్ళగా కష్టపడి వచ్చి ఇక్కడ ఒక సినిమా రిలీజ్ చేసుకుని రానా అన్నకు నచ్చే వరకు తీసుకొస్తే గూగుల్ పే అంటే ఎలా అయిపోద్ది గీత గారు?
ఒక్క ఒక్కసారి కెమెరా అటు జెన్యున్ గా.
మీరే సపోర్ట్ చేయకపోతే ఎలా గీత గారు?
Okay, genuine genuine very honest, very very honest bro, నేను చూసాను.
మీ
Thank you so much. ఇప్పుడు ఫస్ట్ మొదటిగా
గీతా గారు, ఫ్యాన్స్ కి ఎమోషన్స్ ఏ ఉంటాయి, పేమెంట్స్ ఉండవండి. They all love me, నా జర్నీని సపోర్ట్ చేస్తున్నారు ఇన్నేళ్ళగా. They been following me for lot of years, at least ఒక సెవెన్ ఎయిట్ ఇయర్స్ గా. Thank you boys and girls, I love you all, thank you. And over to you Geetha గారు, thank you.
thank you thank.